హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఇక్కడైతే ఎన్ని రోజుల నుంచో ఈ కొమ్మలన్నీ ఇలా తుంచేసుకొని శుభ్రంగా చేసుకోవాలని అయితే అనుకుంటున్నాను, కానీ అస్సలు కుదరట్లేదండి. ఎప్పుడైనా సరే అంటే ఇటువైపు ఈ గల్లీలో రోజు చిమ్మను కానీ రోజు మార్చి రోజు చిమ్ముతానమాట. ఈ మధ్య కొమ్మలన్నీ ఎక్కువైపోయి అసలు అటువైపు వెల్ వెళ్ళి చిమ్మటానికి కుదరటం లేదు. ఒంగోని వెళ్ళి చిమ్ముకొని రావాల్సి వస్తుంది. ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా, అసలు అటువైపు చిమ్మట్లేదనమాట, తడిగా ఉంటుంది. అలాగా కొమ్మలన్నీ ఒకేసారి ఇలా కట్ చేసేసి చిమ్ముతామని అయితే అనుకున్నా. ఇంక ఈరోజు ఇలా ఒక చిన్న వీడియో చేశానమాట, మీతో మాట్లాడతామని ఈ పని చేస్తానే. ఏంటంటే దీనికి ముందు ఒక షార్ట్ వీడియో పెట్టాను కదండి, చెవికి ఇలా వచ్చింది, చిన్న సర్జరీ చేయాలన్నారని, దాని గురించే మాట్లాడతాను ఇప్పుడు ఈ వీడియోలో. అసలు మామూలుగా అయితే నా చెవికి అసలు ఏమైందంటే నాలుగు నెలల మించి అంటే నాలుగు నెలలు అయ్యిందనమాట. చెవి దగ్గర అంటే నిద్రపోతున్నప్పుడు పండుకున్నప్పుడు కొద్దిగా ఏదో నరం పట్టినట్టుగా అనిపించింది ఒకరోజు సడన్గా. సరే నిద్రలో ఒక్కోసారి మెడ పట్టేసి అంటే మెడ పట్టేస్తూ ఉంటుంది కదా, అలాగే చెవి దగ్గర ఏదైనా నరం పట్టిందేమో అదే పోయిద్దిలే నిద్రలోనే అని చెప్పి అయితే అనుకున్నా. కానీ నాలుగు నెలల మించి అయితే అలాగే ఉంది. కానీ నొప్పిగానే ఉంది, కానీ అలా వాపు అయితే లేదు, నొప్పి అంతే. అక్కడ చేయి పెట్టుకుంటే చెవి వెనకాల నొప్పిగా ఉండేదన్నమాట. కానీ ఈ రెండు రోజుల్లోనే సడన్గా వాపు అయితే వచ్చేసింది, రెండు రోజుల్లోనే. ఇంకా వచ్చేసి బాగా సీమ్ సీమ్ బబ్బా టైప్, మామూలుగా సీమ్ బబ్బ మనకి ఎక్కువగా పెద్దదిగా వస్తే ఎలా నొప్పి అయితే ఉండిద్ది, అక్కడ జల్ జల్మంటూ అసలు ఏదో ఒక రకంగా అలా అనిపించింది, అంటే అలా అనిపిస్తుంది అనమాట. రెండు రోజుల నుంచి బాగా నొప్పిగా అలా వస్తుంది. ఇంకా హాస్పిటల్కి వెళ్ళాను చూపించుకుంటామని. ఇంకా వాళ్ళు చూసి చిన్న సర్జరీ లాగా చేసి ఆ సీమ్ అంతా లోపల తీసే తీసేస్తారంట, మరి చిన్న సర్జరీ లాగా చేస్తారంట. ఇంకా అలా చేస్తామని అయితే చెప్పారు. అదే ఆ వీడియో ఆ వీడియో మీకు షార్ట్ వీడియో పెట్టాను కదండి. ఆ షార్ట్ వీడియో అయితే నేను అసలు పెట్టేదాన్ని కాదనమాట. నాకు అలాంటివి పెట్టి చూపించుకోవటం నాకు అసలు ఇష్టం ఉండదు. కానీ అది ఎందుకు పెట్టానో ఈ వీడియోలో అయితే చెప్తాను. చాలామందికి వీడియో పెట్టకపోతే ఎందుకు పెట్టట్లేదు ఎందుకు పెట్టట్లేదు ఈ కామెంట్లు అయితే, అంటే మామూలుగా అడిగే వాళ్ళైతే వేరండి. కొంతమంది కావాలని నేను దానికి వాళ్ళకి రిప్లై ఇవ్వకపోయినా కూడా అన్ని వీడియోలకి అన్ని పోస్టులకి కూడా అలా పెడుతున్నారనమాట. ఎక్కడికి వెళ్ళారు, ఎందుకు పెట్టలేదు, ఎక్కడికి వెళ్ళారు, ఎందుకు పెట్టలేదు అలా విసిగిస్తున్నారనమాట. నేనైతే వాళ్ళది అసలు బ్లాక్లో కూడా పెట్టేశాను, వాళ్ళు మళ్ళీ మెసేజ్ కూడా చేయకుండా. అలా కొంతమంది అంటే నేను నేను ఏదైనా ఒక విషయము చెబితేనే మీకు తెలుస్తుంది, చె చెప్పకపోతే తెలియదు కదా. అలా ఇలాంటివి అంటే కొన్ని చెప్పేవి ఉంటాయి, కొన్ని చెప్పుకోలేనివి ఉంటాయి, కొన్ని సమస్యలు కానీ ఆరోగ్యాలు కానీ ఏవైనా కానీ చెప్పుకుంటే ఒకటి అంటే చెప్ చెప్పుకోలేం కదా! అన్నీ కూడా ఇలా అడగంగాల్నే ఇలా వీడియోల్లో ప్రతీది చూపించుకోలేం కదా! ప్రతీది కూడా మా బాధలు కానీ, మా కష్టాలు కానీ అన్నీ కూడా వీడియోల్లో అయితే చూపించుకోలేం కదా! చెప్ప నేను అడిగినప్పుడు వాళ్ళు చెప్పలేనప్పుడు అర్థం చేసుకోవాలి. అది చెప్పేది కాదేమో, చెప్పలేదేమోనని. కానీ అలా కొంతమంది అర్థం చేసుకోకుండా కావాలని విసిగిస్తున్నట్టుగా కామెంట్లు అయితే పెడుతున్నారనమాట. అసలు నేను సగం కామెంట్లు ఆఫ్ చేయడానికి కూడా కారణం అదేనండి. కొంతమంది ఎందుకనో మరి మే వీడియోలో మేము హ్యాపీగా ఉంటుందే నేను చూపిస్తున్నాను. అదే మేము చాలా హ్యాపీగా ఉంటున్నాము, చాలా సంబరంగా ఉంటున్నాము అని అనుకుంటున్నారేమో తెలియదు కానీ బాధ పెట్టాలని అయితే చూస్తున్నారు. అలా వీడియోలో నేను ఏదైతే చూపిస్తానో మీరు అదే చూస్తారండి. మేము హ్యాపీగా ఉండేదే చూపిస్తున్నాను కాబట్టి ఎప్పుడు హ్యాపీగా ఉంటున్నారు వీళ్ళనే అనుకుంటున్నారేమో. ఎవ ప్రతి ఇంట్లో ఎవరికి ఉండే బాధలు వాళ్ళకుంటాయి, ఎవరి ఇంట్లో ఎవరికి ఉండే కష్టాలు వాళ్ళకుంటాయి, ఎవరి ఆరోగ్యాలు వాళ్ళకి, ఎవరి అనారోగ్యాలు వాళ్ళకి. అలా ఒక్కొక్కరికి ప్రతి ఇంట్లో తప్పకుండా ఉండేయే. అలా కూడా అలాగే మా ఇంట్లో కూడా ఉంటాయి అన్నమాట. నేను చూపించుకోను. అదే ఇప్పుడు ఇప్పుడు ఇది చూపించా, అది నేను చూపించకపోతే మీకు తెలియదు కదండి. నా చెవికి అలా అయిందని నేను చూపిస్తేనే మీకు తెలిసింది, లేకపోతే తెలియదు కదా. ఒక వారం తర్వాత వీడియో మామూలుగా పెట్టేస్తాను, నవ్వుతా, ఆ గార్డెనో మొక్కలో ఏదో ఒకటి చూపిస్తా, నవ్వుతా పెట్టేస్తా, నవ్వుతానే ఉంటున్నాను అనుకుంటారు కదా. అలా కాదండి, ప్రతి ఇంట్లో వాళ్ళకు ఉండే సమస్యలు వాళ్ళకి చాలా ఉంటాయి. కాకపోతే ఏంటంటే చెప్పుకుంటేనే తెలిసిద్ది, చెప్పుకోకపోతే తెలియదు అనమాట. మొన్న ఒకసారి ఫుల్ వీడియో పెట్టకుండా షార్ట్ వీడియోలు పెట్టుకుంటూ వచ్చాను కదండి వరుసన. అప్పుడు కామెంట్ చేసిందనమాట ఒక అమ్మాయి. అది మా ఊరు మా ఊరికి దగ్గరలో అమ్మాయే. ఎక్కడికి వెళ్ళారు, వీడియోలు ఎందుకు పెట్టలేదు ఇప్పుడు దాకా అంటే, ఎక్కడికి వెళ్ళారు వీడియోలు ఎందుకు పెట్టలేదంట. ఆ అమ్మాయికి అప్పటికి నేను రిప్లై ఇచ్చా, మేము ఎక్కడికి వెళ్ళలేదు ఇంకా పెడతాలే అని చెప్పాను అనమాట. ఇప్పుడు వరకు అలా చెప్పినప్పుడు వెంటనే ఇంకా ఆపేసేసేయచ్చు కదా కామెంట్లు. అలా ఆపకుండా మళ్ళీ ఇంకొక వీడియోలకి అయితే ఎక్కడికి వెళ్ళారు మరి ఎందుకు పెట్టలేదు, వీడియోలు ఎందుకు పెట్టలేదు, ఎక్కడికి వెళ్ళారు, ఇలా ప్రతి వీడియోకి కామెంట్ చేస్తుందనమాట. వేరొకరు పెట్టిన వీడియో కింద కూడా ఈ అమ్మాయి కామెంట్ ఉంటుంది, ఈ అమ్మాయి చేస్తుంది. ఇంకా అలా అంటే ఇంకా నేనేం చేయాలి, ఆ అమ్మాయికి సమాధానం చెప్పాలా నేను ఇలాగా వీడియోల్లో కామెంట్లో రిప్లై ఇవ్వాలా ఎందుకు వీడియో పెట్టలేదు అసలు. అలా అలా కొంతమంది అర్థం పర్థం లేకుండా కామెంట్లు చేస్తున్నారనమాట. కొన్ని వీడియోలకి వాళ్ళు పెట్టే కామెంట్కి అసలు సంబంధమే ఉండటం. అవన్నీ చూస్తూ వాటి గురించి ఆలోచిస్తూ ఇంక నేను ఇంట్లో పని ఎక్కడ కరెక్ట్గా చేసుకుంటాను, ఇంకా సగం అది ఎటు తిరిగి నాకు కళ్ళకు కూడా మొగ్గ మీద పోగులు తీయటానికి ఇబ్బంది అవుతుంది. ఈ కామెంట్లు చూస్తా అది నేను ఎక్కడ ఎక్కువ ఆలోచిస్తాను, ఆరోగ్యాన్ని ఎక్కువ ఇది చేసుకోవడం ఎందుకని చెప్పి నేను అసలు పూర్తిగా కామెంట్లు అయితే తీసేసానండి. ఇంకా మొన్న హాస్పిటల్కి వెళ్ళినప్పుడైతే ఎక్స్రే తీపించమని చెప్పారనమాట. ఆ ఎక్స్రేనే ఇది. ఇంకా మూడు రోజులకి ట్యాబ్లెట్లు అయితే ఇచ్చారు. ఇవి వాడిన తర్వాత అప్పుడు చేస్తారనమాట. సీమతి తీయడం అప్పుడు చేస్తాము, అప్పుడు రమ్మన్నారు మూడు రోజులు అయిన తర్వాత. ఇంకైతే ఇదేనండి ఈరోజు వీడియో. ఉంటాను.